Hi friends, welcome to Charvi Srineelu Vlogs. నేను మీ నీల్మని. ఈరోజు వీడియోలో సమ్మర్ స్పెషల్గా రెండు రకాల healthy డ్రింక్స్ని మీతో షేర్ చేసుకోబోతున్నాను. మన ఫస్ట్ డ్రింక్ వచ్చేసి
సూపర్ టేస్టీ సమ్మర్ స్పెషల్ డ్రింక్ని మీతో షేర్ చేసుకోబోతున్నాను. అదేంటో తెలుసా? చెరుకు లేకుండా చెరుకు రసం అన్నమాట. మండే టెండలో బయటికి వెళ్ళినప్పుడు చల్లచల్లని చెరుకు రసం తాగాలని ఎవరికైనా అనిపిస్తుంది కదండి. వేడి తాపాన్ని తగ్గించుకోవాలన్నా, దాహాన్ని తగ్గించుకోవాలన్నా చెరుకు రసం the best drink అనమాట. ఈ డ్రింక్ health కి కూడా చాలా మంచిది. అయితే చెరుకు లేకుండా చెరుకు రసాన్ని మనం ఇంట్లోనే జస్ట్ టూ మినిట్స్లోనే తయారు చేసుకోవచ్చు. అదేలాగో ఇప్పుడు చూద్దాం. ఈ డ్రింక్ ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి వంద గ్రాముల వరకు తురుముకున్న బెల్లంని యాడ్ చేసుకోవాలి. మనం తీసుకునే బెల్లాన్ని బట్టే ఈ డ్రింక్ టేస్ట్ అనేది ఆధారపడి ఉంటుందన్నమాట. సో ఉప్పు బెల్లం ఉంటుంది కదండి, ఎల్లో బెల్లం, ఆ బెల్లం తీసుకుంటే ఇంకా టేస్ట్ బాగుంటుంది. అది దొరకకపోతే మన ఇంట్లో ఏ బెల్లం ఉన్నా యూజ్ చేయొచ్చు. ఇప్పుడు ఇందులోనే టూ టేబుల్ స్పూన్ వరకు పుదీనా, అలాగే హాఫ్ ఇంచ్ వరకు ఇలా సన్నగా చాప్ చేసి పెట్టుకున్న అల్లం, అలాగే పావు టీ స్పూన్ వరకు సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇన్ కేస్ మీ దగ్గర బ్లాక్ సాల్ట్ ఉంటే బ్లాక్ సాల్ట్నైనా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోనే వన్ టీ స్పూన్ వరకు నిమ్మరసం కూడా యాడ్ చేసుకున్నాక ఒక ఐదారు వరకు ఐస్ క్యూబ్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను చూపించే ఇంగ్రీడియంట్స్ అన్నీ ఎగ్జాక్ట్గా యాడ్ చేయాలండి, అప్పుడే మనకు చెరుకు రసం టేస్ట్ అనేది వస్తుంది. నెక్స్ట్ ఇందులోనే రెండు లేదా మూడు కప్పుల వరకు చల్లటి వాటర్ని యాడ్ చేసుకోవాలండి. ఇలా కూల్ వాటర్ని కూడా యాడ్ చేసుకున్నాక కనీసం రెండు మూడు నిమిషాలైనా బాగా బ్లెండ్ చేయాలి. ఇలా ఒక రెండు మూడు నిమిషాల పాటు బాగా బ్లెండ్ చేయాలి. ఇలా బ్లెండ్ చేసుకున్నాక ఫిల్టర్ చేసుకోవాలండి. చూడండి ఎంత బాగా నురుగ వచ్చిందో. ఈ డ్రింక్ టేస్ట్ అనేది హండ్రెడ్ పర్సెంట్ మనం బయట తాగే చెరుకు రసం టేస్ట్ రాకపోయినా ninety two to ninety five percent వరకు మనం బయట తాగే చెరుకు రసం టేస్ట్ అయితే వస్తుందండి. ఒకసారి ఇలా ట్రై చేసి టేస్ట్ చూశారంటే మళ్ళీ మళ్ళీ ఇదే డ్రింక్ని తయారు చేసుకొని తాగుతారండి, అంత బాగుంటుంది టేస్ట్. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ డ్రింక్ని సర్వ్ చేసుకుందామండి. మనం ఏ డ్రింక్ సర్వ్ చేసుకున్నా ముందుగా ఐస్ క్యూబ్ని యాడ్ చేసుకుంటాం కదండి. ఇలా ఐస్ క్యూబ్ని యాడ్ చేసుకున్నాక మనం ప్రిపేర్ చేసుకున్న చెరుకు రసం యాడ్ చేసుకొని పైన గార్నిష్గా ఒక చిన్న పుదీనాకుని పెట్టేసి స్ట్రా వేసి ఇచ్చేయండి. అంతే, చెరుకు లేకుండా చెరుకు రసాన్ని అన్ని ఇంట్లో ఉండే వాటితోనే చక్కగా చేసుకొని తాగేవచ్చండి. జస్ట్ టూ మినిట్స్లోనే ఈ డ్రింక్ తయారైపోతుంది. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే చెరుకు లేకుండా చెరుకు రసం రెడీ అయిపోయింది.
మన సెకండ్ డ్రింక్ వచ్చేసి
స్పెషల్గా ఒక మంచి healthy డ్రింక్ని చూపించబోతున్నానండి. ఈ డ్రింక్ని చాలా ఈజీగా ఎంతో టేస్ట్గా చేసుకోవచ్చు. ఇంట్లో పాలుంటే చాలండి, ఈ డ్రింక్ని క్విక్గా ప్రిపేర్ చేసుకుని టేస్టీగా తాగేయవచ్చు. ఒక్కసారి ఈ డ్రింక్ టేస్ట్ చూశారంటే మళ్ళీ మళ్ళీ ఇదే చేసుకొని తాగుతారండి, అంత బాగుంటుంది. ఈ డ్రింక్ని ప్రిపేర్ చేసుకోవడం కూడా చాలా చాలా ఈజీ అండి, హెల్త్కి కూడా చాలా మంచిది. సమ్మర్లో ఒక్కసారైనా డెఫినెట్గా ట్రై చేయాల్సిన డ్రింక్ అండి. సో మరి లేట్ చేయకుండా ఎంతో టేస్టీ healthy డ్రింక్ని క్విక్గా ఎలా తయారు చేసుకోవచ్చో ఇప్పుడు చూద్దాం. ఈ డ్రింక్ తయారు చేయడానికి ముందుగా డ్రై ఫ్రూట్స్ని నానబెట్టుకోవాలండి. నేను ఇక్కడ రెండు టేబుల్ స్పూన్ల వరకు జీడిపప్పు, అలాగే రెండు టేబుల్ స్పూన్ల వరకు బాదం పప్పు, ఒక టేబుల్ స్పూన్ వరకు గసగసాలను ఒక అరగంట పాటు వేడి నీళ్ళలో నానబెట్టుకున్నాను. ఇన్ కేస్ మీకు టైం ఉంటే నాలుగైదు గంటల పాటైనా నానబెట్టుకోవచ్చండి. సో ఇలా నానబెట్టుకున్న బాదం పప్పు పైన ఉన్న పొట్టుని ఫీలప్ చేసి తీసుకోవాలి. సో ఇలా అన్ని బాదం పైన ఉన్న పొట్టుని తీసేశాక ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి నానబెట్టుకొని పొట్టు తీసి పెట్టుకున్న బాదం పప్పు పలుకులను, అలాగే నానబెట్టి పెట్టుకున్న గసగసాలను వాటర్తో సహా వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోనే నానబెట్టి పెట్టుకున్న జీడిపప్పు పలుకులను, అలాగే రెండు యాలకులు, ఇప్పుడు ఇందులోనే వన్ టేబుల్ స్పూన్ వరకు కస్టర్డ్ పౌడర్ని యాడ్ చేసుకుంటున్నానండి. ఇన్ కేస్ మీ దగ్గర కస్టర్డ్ పౌడర్ లేకపోతే కార్న్ఫ్లోర్ అయినా యాడ్ చేసుకోవచ్చు. ఇలా అన్నిటినీ యాడ్ చేసుకున్నాక ఎంత వీలైతే అంత ఫైన్ పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పేస్ట్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఇందులోకి అర లీటర్ వరకు పాలను తీసుకుంటున్నానండి. నేను ఇక్కడ ప్యాకెట్ పాలనే వాడుతున్నానండి. మీరు కావాలంటే గేదె పాలనైనా వాడచ్చు, లేదా ఆవు పాలైనా వాడచ్చు. ఇలా పాలను తీసుకున్నాక మూడు పొంగులు వచ్చే వరకు మరిగించుకోవాలి. పాలు ఇలా బాగా మరగడం స్టార్ట్ అయ్యాక ఇప్పుడు ఇందులోకి మనం ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్న బాదం కస్టర్డ్ మిక్స్ని వేసుకోవాలి. ఇలా బాదం కస్టర్డ్ మిక్స్ని వేసుకున్నాక ఫ్లేమ్ని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని కలుపుకుంటూ ఒక మూడు నాలుగు నిమిషాల పాటు మరిగించుకోవాలి. ఇలా ఒక మూడు నాలుగు నిమిషాల పాటు మరిగించుకున్నాక ఇప్పుడు ఇందులోకి షుగర్ని యాడ్ చేసుకోవాలండి. నేను ఇక్కడ నాలుగు టేబుల్ స్పూన్ల వరకు షుగర్ని యాడ్ చేసుకుంటున్నాను. మీరు మీ స్వీట్ని బట్టి షుగర్ని యాడ్ చేసుకోవచ్చు. ఇలా షుగర్ కూడా యాడ్ చేసుకున్నాక కలుపుకుంటూ షుగర్ని పూర్తిగా కరిగే వరకు కరిగించుకోవాలి. షుగర్ ఇలా పూర్తిగా కరిగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి చిటికెడు ఫుడ్ కలర్ని యాడ్ చేసుకుంటున్నానండి. ఇది ఆప్షనల్ మాత్రమే, మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేసుకోవచ్చు. నేను ఇక్కడ గ్రీన్ ఫుడ్ కలర్ తీసుకుంటున్నాను. మీరు మీకు నచ్చిన ఫుడ్ కలర్ని యాడ్ చేసుకోవచ్చు. ఇలా ఫుడ్ కలర్ని కూడా యాడ్ చేసుకున్నాక ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి సన్నగా చాప్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకుంటున్నానండి. ఇలా డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకొని బాగా కలపండి. ఇలా ఒకసారి బాగా కలిపాక స్టవ్ ఆఫ్ చేసేసి ఈ డ్రింక్ని పూర్తిగా చల్లారనివ్వాలి. ఈ డ్రింక్ పూర్తిగా చల్లారిన తర్వాత ఇప్పుడు ఈ డ్రింక్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఒక రెండు గంటల పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకొని తీసుకోవాలి. మీకు టైం లేదు అనుకుంటే ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఉంచి అయినా తీసుకోవచ్చండి. ఇలా కొద్దిసేపు ఫ్రిడ్జ్లో పెట్టి తీసుకున్నాక చల్ల చల్లగా మంచి క్రీమీ కన్సిస్టెన్సీతో సమ్మర్ డ్రింక్ రెడీ అయిపోతుందండి. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ డ్రింక్లో నేను ఇక్కడ ఒక పావు గంట పాటు నానబెట్టుకున్న సబ్జా గింజల్ని రెండు టీ స్పూన్ల వరకు వేసుకుంటున్నాను. ఇది ఆప్షనల్ మాత్రమే అండి, ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేసుకోవచ్చు. ఇలా సబ్జా గింజలు కూడా వేసుకున్నాక అంతా ఒకసారి మిక్స్ చేసుకొని సర్వింగ్ గ్లాస్లోకి సర్వ్ చేసుకోవడమేనండి. ఇలా చేసిన జ్యూస్ని టేస్ట్ చేశాక ఎవరైనా సరే టేస్ట్ అద్దరిపోయిందంటారు, అంత బాగుంటుందండి. ఈ డ్రింక్ని ప్రిపేర్ చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. ఇలా సర్వ్ చేసుకున్న ఈ డ్రింక్లో నేను ఇక్కడ కొన్ని ఐస్ క్యూబ్ని వేసుకుంటున్నాను, అలాగే కొద్దిగా డ్రై ఫ్రూట్స్ని వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా కుంకుమ పువ్వుని వేసుకుంటున్నానండి. ఇది ఆప్షనల్ మాత్రమే, మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేసుకోవచ్చు. అంతేనండి, ఎంతో tasty healthy summer special drink ready అయిపోయిందండి. సమ్మర్లో డెఫినెట్గా ట్రై చేయాల్సిన రెసిపీ అండి. ఈ సమ్మర్లో మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. మీకు ఎలా వచ్చిందో కమెంట్లో షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీకు నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే ఫ్రెండ్స్, ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి friends. Thank you for watching. Support me friends. Thank you.